Hi friends, welcome to my channel. Karthika Deepam సీరియల్లో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. దీపని నిశ్చితార్థానికి రావడానికి లేదని చెప్పేసి దేవుడి గది దగ్గరే ఒక గీత గీసేసి ఆ గీత నుండి బయటకు రావడానికి వీల్లేదు అని చెప్పేసి సుమిత్ర అయితే ఆజ్ఞ అయితే వేస్తుంది. ఇక దీప చేసేదేమి లేక అక్కడే ఉండిపోతుంది. తర్వాత కార్తీక్ అయితే వచ్చి, దీప నువ్వు ఇక్కడే ఉండిపోతే ఎలా కుదురుతుంది, మనం చేయవలసిన పనులు చాలా ఉన్నాయి, నువ్వు రా దీప అని చెప్పేసి అంటూ ఉంటే, లేదు బావా నేను అసలు రాను, మా అమ్మ ఆజ్ఞ దాటి ఎలా రమ్మంటావు, తను గీత గీసింది, నేను ఆ గీతని నిశ్చితార్థం అయ్యేదాకా దాటను అని చెప్పేసి అక్కడే భీష్మించుకుని నుంచునుంటుంది. ఒక పక్కన ఎంగేజ్మెంట్కి గౌతమ్ వాళ్ళు కూడా వచ్చేస్తారు. అన్ని ఏర్పాట్లు కూడా జరిగిపోయి ఉంటాయి. గౌతమ్ జోష్న కూడా ఒకే కుర్చీలో కూర్చుని ఉంటారు. జోష్న అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక పారిజాతం అప్పుడే నగలు సర్దుతూ ఉన్నట్టుగా వచ్చి, ఏంటి జోష్న టెన్షన్ పడకు, దీప ఇక్కడే ఉంది అని అంటూ ఉంటే, మరి ఇక్కడే ఉన్నప్పుడు ఎందుకు రాలేదు, వెళ్ళి దీపని ఇక్కడికి తీసుకురా అని చెప్పేసి అంటూ ఉంటే, చూస్తున్నా ఉండు, అదిగో ఆ దేవుడి గది దగ్గరే ఉంది, మరి వెళ్ళు గ్రాని, వెళ్ళి తీసుకురా, దీప దగ్గర ఉంటేనే నేను హ్యాపీగా ఉంటాను అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక వెంటనే పారిజాతం అయితే దీప దగ్గరికి వెళ్తుంది. ఏంటి దీప, అక్కడ జోష్న నిశ్చితార్థం జరుగుతుంటే ఇక్కడ అలా శిలా విగ్రహంలా నుంచున్నావేంటి, రా వెళ్దాం అని చెప్పేసి చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళిపోతూ ఉంటుంటే, ఇక వెంటనే దీప అయితే పారిజాతం చెయ్యి వదిలించుకుని, నేను నిశ్చితార్థానికి రాలేను, ఎందుకంటే సుమిత్రమ్మ గారు రావడానికి వీల్లేదని చెప్పారు, ఈ గీత నేను దాటను అని చెప్పేసి అంటూ ఉంటే, ఇదేమైనా పెద్ద లక్ష్మణ్ రేఖ, నువ్వొక సీతాదేవి, దాటకపోవడానికి చెరిపేస్తే చెరిగిపోతుంది కదా అని చెప్పేసి చెరిపైపోతూ ఉంటుంది. ఇక దీప అయితే, చెరపొద్దు పారిజాతం గారు, మా అమ్మ అదే మా సుమిత్రమ్మ గీసిన గీత నేను దాటను, మీరు చెరిపితే ఊరుకునేది లేదు అని అంటూ ఉంటే, అదేంటి దీప, నీ మీద మేము ఎన్నో ఆశలు పెట్టుకున్నాము, ఆ గౌతమ్ ఎలాంటి వాడో నీకు తెలుసు కదా, నువ్వు చెప్తానన్నావు కదా, అసలు గౌతమ్ చెడ్డవాడు, పోయి పోయి నా మనవరాల జీవితాన్ని ఎలా పాడు చేసుకుంటాను చెప్పు దీప, నువ్వే ఆ గౌతమ్ మంచివాడని కాదని చెప్పు చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటే, మీ మనవరాలకి బాగా తెలుసు గౌతమ్ ఎలాంటివాడో, మీకు కూడా తెలుసు అన్న విషయం నాకు తెలుసు, అలాంటిది మీరే చెప్పుకోండి, నేనెందుకు చెప్తాను, నా దృష్టిలో అయితే గౌతమ్ మంచివాడే అని చెప్పేసి షాక్ ఇస్తుంది. అప్పుడే అక్కడికి కార్తిక్ వచ్చి, ఏంటి పారు ఇక్కడేం చేస్తున్నావు, నీ మనవరాలు నిశ్చితార్థం అక్కడ జరుగుతూ ఉంటే అని అంటూ ఉంటే, రా దీప వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి దీప చెయ్యి పట్టుకుని పిలుస్తూ ఉంటుంది. ఇక దీప రానని గట్టిగా చెప్పేసరికి, ఏంటో మీరిద్దరూ కలిసి నా మనవరాల జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు కదా, ఏంట్రా ఒక ఆడపిల్ల జీవితం రాకడా అంటూ ఉంటే, అవును మరి మీరు చాలా మంచోళ్ళు కదా, మీరే చెప్పాలి జీవితాల గురించి త్యాగాల గురించి అని చెప్పేసి కార్తిక్ అయితే అంటూ ఉంటాడు. ఇక పారిజాతం చేసేదేమీ లేక జోష్న దగ్గరికి అయితే వెళ్తుంది.
ఇక కార్తిక్ అయితే ఇప్పుడు చూడు, ఈ పారు వెళ్ళి జ్యోత్స్నకి దీప రావట్లేదని చెప్పి ఒక బాంబు పేలుస్తుంది. ఇప్పుడు నా చిన్న మరదలు చిచ్చుబుడ్డి అగ్గిపుల్ల వెలిగించిన చిచ్చుబుడ్ల పైకి లేస్తుంది చూడు అని చెప్పేసి అయితే కార్తిక్ అంటాడు. అనుకున్న విధంగానే పారిజాతం వెళ్ళి మన ప్లాన్ కాస్త ఫెయిల్ అయిపోయింది, ఆ దీప మనకి హ్యాండ్ ఇచ్చింది, నువ్వు ఇప్పుడు ఏదో ఒకటి చేసి ఏ వాష్రూమ్కి అని చెప్పేసి జంప్ అయిపో, లేకపోతే ఇక్కడ నుంచి నువ్వు తప్పించుకునే పరిస్థితి కూడా లేదు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక జ్యోత్స్నైతే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడే ఇక శివనారాయణ పారిజాతం అక్కడేం చేస్తున్నావు అని అంటూ ఉంటే, అదేంటి నగలు సర్దుతున్నాను అని అంటూ ఉంటే, సర్దింది చాలులే కానీ నువ్వు కాస్త పక్కకెళ్తే బాగుంటుంది అని చెప్పేసి పారిజాతాన్ని అయితే అంటూ ఉంటాడు. ఇక అప్పుడే కార్తిక్ అయితే అక్కడికి వచ్చి, గౌతమ్ జ్యోత్స్న ఏదో టెన్షన్ పడుతున్నట్టుంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక గౌతమ్ అయితే ఇక జ్యోత్స్నను చూసి, అవును బ్రో జ్యోత్స్న టెన్షన్ పడుతుంది అని చెప్పేసి, ఏంటి జ్యోత్స్న ఏంటి టెన్షన్ పడుతున్నావు అని అంటూ ఉంటే, అబ్బబ్బే లేదు గౌతమ్ నేనేమి టెన్షన్ పడట్లేదు అని అంటూ ఉంటే అక్కడున్న వాళ్ళందరూ కూడా సుమిత్ర, దశరథ, శివనారాయణ కూడా అడుగుతూ ఉంటారు, ఏంటమ్మా ఏంటి టెన్షన్ పడుతున్నావు అని అంటూ ఉంటే అప్పుడే కార్తిక్ అయితే, అవును ఏదో నిశ్చితార్థం అంటే కాస్త బెరుకు భయం ఉంటాయి కదా అని అంటూ ఉంటే సుమిత్ర అయితే అలాంటి భయం ఏం పెట్టుకోకమ్మా, అన్నీ సవ్యంగానే జరుగుతాయి, ఎవరిని అడ్డుపడడానికి వీలు లేకుండా చేశాను అని చెప్పేసి సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న చేతులు కట వణుకుతూ ఉంటాయి. ఇదంతా చూసిన గౌతమ్ జ్యోత్స్న చెయ్యి పట్టుకుని, నువ్వేం టెన్షన్ పడకు, నేను నీ పక్కనే ఉన్నాను, ఏం జరిగినా నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. అయినా జ్యోత్స్న ఇంకా కంగారు పడుతూ ఉండడంతో ఒక పక్కన కార్తిక్, ఇక విధంగా దశరథ, సుమిత్ర, శివనారాయణ పదే పదే ఇక అడుగుతూనే ఉంటారు, ఎందుకు, కారణం ఏంటి, ఎందుకు నువ్వేం భయపడొద్దు అని చెప్పేసి అందరూ అంటున్న ప్రశ్నలకి జ్యోత్స్నకైతే ఒక్కసారిగా తల తిరిగినట్టు అనిపించి ఆపండి ఇంకా అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఇక దెబ్బతో అందరూ కూడా సైలెంట్ అయితే అయిపోతారు. నేను ఏ టెన్షను పెట్టుకోవట్లేదు, మీరేం కంగారు పడకండి, నాకు ఈ నిశ్చితార్థం ఇష్టమే అని చెప్పేసి స్పష్టంగా అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే శివనారాయణ అయితే చెప్పిందిగా జ్యోత్స్న, ఇక ఎవరు ఏమీ అడగొద్దు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక దీప అదేవిధంగా పారిజాతం ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక నిశ్చితార్థానికైతే జ్యోత్స్న కూర్చుంటుంది. దీప అయితే చాలా టెన్షన్ పడుతుంది. చివరికి నిశ్చితార్థం చేయడానికే చేయించుకోవడానికే తిను ఒప్పుకుంది, తన జీవితాన్ని తనే సర్వనాశనం చేసుకుంటుంది అని చెప్పేసి దీప అనుకుంటూ ఉంటుంది. ఇందులో కార్తిక్ అయితే దీప దగ్గరికి రాగానే, చూసావు కదా బావా జ్యోత్స్న ఎలాంటి పని చేస్తుందో, చూస్తూ చూస్తూ నా ముందు ఒక ఆడపిల్ల జీవితం తన చేతులతోనే తను పాడు చేసుకోవడం నేను చూడలేకపోతున్నాను, అందుకే ఈ గీత దాటైనా సరే ఈ నిశ్చితార్థాన్ని నేనే ఆపుతాను, ఎలాగైనా సరే జ్యోత్స్న జీవితాన్ని కాపాడుతాను అని చెప్పేసి అంటూ ఉంటే చేయి దాటిపోయింది దీప. ఇప్పుడు మనం ఏం చెప్పినా కూడా ఎవ్వరూ నమ్మరు. ఇప్పుడు చెప్పినా మనదే తప్పంటారు అని అంటూ ఉంటే నేను ఎన్ని అవమానాలైనా పడతాను, అంతేగాని నా ముందు జ్యోత్స్న జీవితం నాశనం అవ్వడం నాకు ఇష్టం లేదు. అయినా ఎందుకు మనం గెలుస్తామనే ఒక్క ఉద్దేశంతోనే జ్యోత్స్న నిశ్చితార్థం కూడా చేసుకుంటుంది, పెళ్లి కూడా చేసుకుని తన జీవితాన్ని తను పాడు చేసుకుంటుంది. ఇలాంటిది నేను అస్సలు జరగనివ్వను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంతలో శివనారాయణకి అనుకోకుండా ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఇక శివనారాయణ అయితే ఫోన్ పట్టుకుని కాసేపు మాట్లాడతాడు. ఇక అలా మాట్లాడుతూ మాట్లాడుతూ నిశ్చితార్థం నుండి బయటకైతే వెళ్ళిపోతాడు. ఇక దశరథ అయితే అలా చూస్తూనే, పంతులు గారు ఇంకా టైం ఉంది కదా, అయినా ఉంగరాలు తొడిగిన తర్వాత కూడా తాంబూలాలు మార్చుకోవచ్చా అని అంటూ ఉంటే, పర్వాలేదండి అలాగైనా మార్చుకోవచ్చు, ఏదైనా అటు ఇట్లో జరిగిన ఒక 10 నిమిషాల్లో జరిగిపోవాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు పంతులు గారైతే. సరేనండి, ముందు ఉంగరాల కార్యక్రమం పూర్తి చేయండి, తర్వాత తాంబూలాలు మార్చుకోవచ్చు అని చెప్పేసి సుమిత్ర నేను నాన్న దగ్గరికి వెళ్ళొస్తాను అని చెప్పేసి దశరథ కూడా బయటకు వెళ్తాడు. ఇదంతా చూస్తున్న గౌతమ్ అయితే ఏం జరుగుతుంది, అందరూ ఒక్కలొక్కలుగా బయటకు వెళ్ళిపోతున్నారు అని అనుకుంటూ ఉంటాడు. ఇక దీప్ అయితే ఇక కార్తిక్ చెప్పేది కూడా వినిపించుకోకుండా నేనే నిశ్చితార్థాలు ఆపుతాను అని చెప్పేసి ముందుకి వెళ్ళబోతూ ఉంటుంది. ఇక దీప అదేవిధంగా కార్తిక్ అయితే ఆపుతూ ఉంటాడు. ఇక గౌతమ్ అయితే జ్యోత్స్న చేయ పట్టుకుని ఉంగరం తొడగబోతూ ఉంటాడు. ఇది ఈ వాటి సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.